Hi friends, welcome to my channel Creative Hanvish.
ఈరోజు మనం తెలుసుకుందాం పుష్కరాల యొక్క విశిష్టత మరియు
వాటికి సంబంధించిన నదుల వివరములు. ప్రాణకోటి సమస్త మనుగడకు ఆధారం జలం. జలం పుట్టిన తర్వాతే జీవకోటి ఉద్భవించింది. జలాధారాల వెంటనే తొలుత నాగరికత విస్తరించింది. అలాంటి జలాన్ని దేవతా రూపాలనిచ్చి తల్లిగా ఆరాధించడం హిందూ సాంప్రదాయం. అలాగే నది స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలని హిందూ సాంప్రదాయం నీటితో ముడిపడి ఉంది. అలాగే తీర్థయాత్రలని, పుణ్యక్షేత్రాల దర్శనం కూడా నీటితో ముడిపడి ఉంది. శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, తర్పణాలు కూడా జలంతో ముడిపడినవే. పితరులను ఉద్ధరించడానికి భగీరథుడు గంగానదిని భూమికి తీసుకువచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. నది స్నానాల్లో పుష్కర స్నానం పుణ్యప్రదమని హిందువుల విశ్వాసం. తైత్తరీయ ఉపనిషత్తు బ్రహ్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి జలం, జలం నుండి భూమి, భూమి నుండి ఔషధులు, ఔషధుల నుండి అన్నం, అన్నం నుండి జీవుడు పుట్టాయని వివరిస్తుంది. జీవరాశులకు ప్రధానమైన జలం, స్నానం ప్రాముఖ్యతను గుర్తు చేసేవే పుష్కరాలు. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు, ఒక భారత కాలమానం. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలోని పన్నెండు ముఖ్యమైన నదులన్నిటికీ పుష్కరాలు వస్తాయి. పుష్కర సమయంలో ఆయా నదుల్లో స్నానం చేస్తే ప్రత్యేక పుణ్యఫలం లభిస్తుందని హిందువులు భావిస్తారు. బృహస్పతి ఆయా రాశుల్లో ప్రవేశించినప్పుడు ఆయా నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఆ రాశిలో ఉన్నంత కాలం ఆ నది పుష్కరంలో ఉన్నట్టే. పుష్కర కాలం సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోని మొదటి పన్నెండు రోజులను ఆది పుష్కరమని, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరం అని వ్యవహరిస్తారు. ఈ మొదటి చివరి పన్నెండు రోజులు మరింత ప్రత్యేకమైనవి. బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు గంగానది పుష్కరం, బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు నర్మదా నది పుష్కరం, బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు సరస్వతి నది పుష్కరం, బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు యమునా నది పుష్కరం, బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు గోదావరి నది పుష్కరం, బృహస్పతి కన్యా రాశిలోకి ప్రవేశించినప్పుడు కృష్ణా నది పుష్కరం, బృహస్పతి తులారాశిలోకి ప్రవేశించినప్పుడు కావేరీ నది పుష్కరం, బృహస్పతి వృశ్చిక రాశిలోకి ప్రవేశించినప్పుడు భీమా నది పుష్కరం, బృహస్పతి ధనురాశిలోకి ప్రవేశించినప్పుడు బ్రహ్మపుత్ర నది పుష్కరం, బృహస్పతి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు తుంగభద్ర నది పుష్కరం, బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు సింధు నది పుష్కరం, బృహస్పతి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రాణహిత నది పుష్కరాలు ఏర్పడతాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల నర్మదా నది పుష్కరాలు ఏర్పడుతున్నాయి. మే ఒకటి నుండి మే పన్నెండవ తేదీ వరకు పుష్కరాలు జరుగుతాయి. ఈ పుష్కరాలకు ఎలా వెళ్ళాలి, అక్కడ ఏ ఏ ప్రదేశాలు సందర్శించాలి అనేవి నా తదుపరి వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.